పోలీసులు తీసుకెళ్లి రెండు నెలలకు ఒకసారి జైల్లో పెట్టిన సిగ్గులేదు నీకు?
సిగ్గెందుకు? దొంగలకు జైలు దేవాలయాలు లాంటివి బాబు.
నీకెట్టగో సిగ్గులేదా? నేను దాంతో మాట్లాడుతున్నాను, అయినా మీతో మాట్లాడటం నా టైం వేస్ట్. నా వాచ్ ఏది?
ఎక్కడుంది? కొట్టేసి రెండు నిమిషాలు రెండు సెకండ్లు.
చీ దొంగ నాయలా.
Pandu Pandu, గాలిపటం చెట్టు కొమ్మకి ఇరుక్కుపోయింది.
రే మీరు ఇక్కడే ఉండండి రా, నేను తీసుకొస్తాను.
హరి, ఇంట్లో పని చేయకుండా ఏం చేస్తున్నావు అక్కడ? టైం ఐదవుతుంది.
ఐదైందా? అమ్మో, రేయ్ పట్టుకోరా.
ఏ Pandu.
శ్రీదేవి నా చాయిస్ నాలుగు.
అమ్మయ్యా, అంజలి ప్రోగ్రామ్ ఇంకా రాలేదు.
అంతెత్తు మించి దూకింది టీవీ చూడ్డానికా?
టీవీ చూడటానికి కాదు, టీవీలో అంజలిని చూడటానికి. ఇదిగో పిల్లలు ఫోన్ నంబర్ ఇస్తారు, ఆ నంబర్కి మీరు అందరూ కొట్టండి. ఇదిగోండి పట్టుకోండి, ఇదిగో పట్టుకో.
నమస్కారం.
వచ్చింది.
ఈ పోటీ ప్రపంచంలో ప్రతి మనిషికి మానసిక ఒత్తిడి ఒక పెద్ద సమస్య అయిపోయింది. అలాంటి సమస్యలకు పరిష్కారం చూపడానికి ఈ మీకోసం కార్యక్రమం. ఈ లైవ్ ప్రోగ్రామ్ లో ఈ రోజు మిమ్మల్ని కలుసుకోబోయే వ్యక్తి ప్రముఖ మానసిక వైద్యులు శ్రీ గుండు హనుమంతరావు గారు. హనుమంతరావు గారు నమస్కారం.
నమస్కారం. నమస్కారం.
కొట్టండి రా, కొట్టండి. Number zero four zero one four three seven four seven five seven. దొరికింది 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 దొరికింది.
ఈ రోజు మన ఫస్ట్ కాల్ ఎవరో చూద్దామా?
చూద్దాం చూద్దాం చూద్దాం.
Hello hello
hello hello Anjali గారు బాగున్నారా?
బాగున్నానండి. మీరు?
మనమండి.
మనమంటే?
Pandu Pandu.
ఓ మీరా?
మీరు ఈ ఏడాది అవార్డు కొట్టేస్తారని పోయిన ఉగాది లైవ్ లైవ్ ప్రోగ్రామ్ లో చెప్పాను కదా, కొట్టేశారు. That is Pandu. మీకు ఇంకా తిరుగులేదు, కుమ్మేయండి.
ఓకే thanks Pandu గారు. ఇక్కడ డాక్టర్ గారు ఉన్నారు, మీరు
ఉన్నామండి. ప్రోగ్రామ్ ఎవరికైనా అక్కడే పడి ఉంటాడు కదా. ఏమండి మన డాన్స్ ఎంత వరకు వచ్చింది? మీరు తలుచుకుంటే ఎరగేస్తారండి, తెలుసండి మనకి.
డాక్టర్ గుండు హనుమంతరావు గారు ఉన్నారండి, మీ సమస్య ఏదన్నా ఉంటే.
అంజలి అంజలి గారు, అంజలి ఈ గుండు ఒకడు.
బాబు Pandu, ఏమిటి నీ సమస్య?
మీరే నా సమస్య. మీరేంటండి బాబు మధ్యలో అమ్మోరు పక్కన ఆంబోతులాగా. అంజలి గారు మీరేంటండి గుండ్రటి బొట్టు పెట్టారు? అసలు మీ మొహమే చందమామలాగా ఉంటుంది. మీరు నిలువు బొట్టు పెడితే బాగుంటారు. ఏమండి మీరు ఒక్కసారి నవ్వారంటే చాలండి, మీ ముందు ఏ సినీ స్టార్ అయినా.
కట్ అయింది.
కట్టండి కట్టండి కట్టండి, కొట్టండి కొట్టండి, అందరూ కొట్టండి.
సీను, ఆ Pandu ఫోన్ చేస్తే కనెక్ట్ చేయదని ఎన్నిసార్లు చెప్పాను?
కరెక్టే, కానీ అతను రకరకాల ఫోన్ల నుంచి రకరకాల గొంతులతో మాట్లాడుతుంటే ఎలా తెలుసుకోమంటారు?
ఎవరికి లైన్ దొరుకుతుంది, దీనికి ఎలా దొరుకుతుందో ఏంటో బాబోయ్.
హాయ్.
హాయ్.
ఎవరి గురించే?
Pandu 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 that is Pandu.
Oh, live programme లో నీ వీరాభిమానా?
వీరాభిమన్యుడే.
ఏమంటాడేంటి?
ఏమంటాడు? బొట్టు చిన్నది పెట్టండి, దుద్దులు పెద్దవి పెట్టండి, ఆ చీర కట్టండి, ఈ చీర కట్టొద్దు, డాన్స్ ఇరగదీయండి. ఆ లాంగ్వేజ్ ఒకటి తినేస్తున్నాడే బాబు.
ఊరుకోవే పాపం, నువ్వంటే ఎంత అభిమానం లేకపోతే అంత అబ్జర్వ్ చేస్తాడు. అయినా సినిమా వాళ్ళకి క్రికెటర్స్ కి ఇలాంటి పిచ్చి అభిమానులు ఉంటారు గాని టీవీ యాంకర్వి నీ మీదేంటి అతనికి అంత అభిమానం?
ఏ సినిమా వాళ్ళ మీద క్రికెట్ వాళ్ళ మీద అభిమానం ఉండాలా? ఒక మనిషి నచ్చాలంటే గొప్ప హోదానే ఉండక్కర్లేదు, మంచి మనసుంటే చాలు.
కొంప తీసి అంజలి మనసు టీవీలో నీకు కనిపించిందా ఏంటి?
అదే మరి, మీకు తెలియని విషయం ఒకటి ఉంది.
ఏంటో?
అంజలిని టీవీలో చూసే ముందే బయట ఒకసారి నేను చూశాను. ఒకరోజు కేటరింగ్ సప్లై కోసం నేను సిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడేదో ప్రారంభోత్సవం కోసం మంత్రి గారు వచ్చారు. అక్కడే మొదటిసారి నేను అంజలిని చూశాను.
నేను ప్రారంభించిన ఈ క్యాన్సర్ విభాగం అందరికీ ఆరోగ్యాన్ని ఆయుష్ని సమకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయ్యా మంత్రి గారు, అయ్యా చంపేశారయ్యా, నా బిడ్డను చంపేశారు.
ఏం జరిగిందమ్మా?
నా బిడ్డ గుండె ఆపరేషన్ ఉచితంగా చేస్తారని మీ గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడికి తీసుకురమ్మని చెప్పారయ్యా. తీరా తీసుకొచ్చాక ఆపరేషన్ రేపు చేస్తాం మాపు చేస్తామని నెలల తరబడి తిప్పుకొని చివరికి ఆపరేషన్ చేయకుండానే నా బిడ్డను చంపేశారయ్యా.
నా బిడ్డకి ఊపిరిపోతారనుకున్నాం కానీ ఇలా ప్రాణం తీస్తారనుకోలేదయ్యా.
చంపేశారు.
చేసిన ఆపరేషన్స్ కే ప్రభుత్వం నుంచి గ్రాంట్ రిలీజ్ కాలేదు సార్. ఫండ్స్ లేవు, అందుకే వాయిదా వేయాల్సి వచ్చింది.
ఈ రోజు ఆ బిడ్డకు పట్టే గతే రేపు మా బిడ్డలకు కూడా పట్టొచ్చయ్యా. మీరే ఏదో ఒకటి చేసి మా బిడ్డల్ని కాపాడండి అయ్యా.
ప్రభుత్వం సరిగ్గా స్పందిస్తే ఇలా జరగదు సార్.
ఏదో ఒకరిద్దరికైతే ప్రభుత్వం సాయం చేయగలదు, కానీ మన రాష్ట్రంలో గుండె జబ్బులున్న పేద పిల్లలు ఆరు వేల మందికి పైగా ఉన్నారు. వాళ్ళందరికీ ఆపరేషన్లు చేయించాలి అంటే తొంభై కోట్లు ఖర్చు అవుతుంది. అసలే ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉంది కాబట్టి కొంత సమయం పడుతుంది.
ఆ లోపు పిల్లల ప్రాణాలు పోకుండా ఉండాలిగా సార్. ఎంతకు పూర్తవని ఎన్నో ప్రాజెక్టుల కోసం వేల కోట్లు కేటాయిస్తున్నారు. వస్తాయో రావో తెలియని విదేశీ కార్ల కంపెనీల కోసం కోట్ల రూపాయలు అడ్వాన్సులు ఇస్తున్నారు. పేద పిల్లల ప్రాణాల కోసం ఆ మాత్రం శాంక్షన్ చేయలేరా సార్?
విమర్శించడం తేలికేనమ్మా, పరిష్కరించడమే కష్టం.
కష్టం కాదు సార్. ఒక్కో నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యేకి యాభై లక్షలు, ఎంపీకి రెండు కోట్లు ప్రభుత్వం కేటాయిస్తోంది. మొత్తం వాళ్ళకి కేటాయించిన రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల నిధుల్లోంచి ఇరవై శాతం కేటాయిస్తే సుమారు నలభై ఐదు కోట్లు వసూలవుతాయి. దాంతో చాలా మంది పిల్లలకి ఆపరేషన్లు చేయించొచ్చు. ప్రభుత్వ పథకాల ప్రచారం కోసం సంవత్సరానికి వంద కోట్లు పైగా ఖర్చు పెడుతున్నారు. అందులో నాలుగో వంతు కేటాయించినా ఈ ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అవుతుంది. మీరే ఆలోచించండి సార్.
బాగా చెప్పావమ్మా. నాయకులు ఈ మాత్రం ఆలోచించగలిగితే ఇంకా సమస్య ఉందమ్మా.
ప్రతిదానికి నాయకులు వేలెత్తి చూపడం కాదు, మనం కూడా ఆలోచించాలి. నిజానికి మన రాష్ట్రంలోని ఎనిమిది కోట్ల మంది మనసు పెడితే ఆరు వేల మంది పిల్లలకి ఆపరేషన్లు చేయించడం అసాధ్యం కాదు. ఎవరికి తోచినంత వారు సాయం చేస్తే ఆ పసివాళ్ల జీవితాలకి వెలుగునిచ్చిన వాళ్ళవుతారు. ఇదిగోండి సార్ చెక్. ఇప్పటి వరకు నేను సంపాదించిందంతా ఈ పిల్లల కోసం విరాళంగా ఇస్తున్నాను.
అప్పటి నుంచి నా గుండెల్లో అంజలి ఫ్యాన్స్ అసోసియేషన్ పెట్టేశాను. ఆ తర్వాత అంజలి ఎప్పుడు టీవీలో కనిపించినా ఇక్కడేదో అయిపోతా ఉంటుంది.
ఆహా, అక్కడేదో అయిపోతుందా?
ఆ ఇప్పుడు అర్థమైందిరా. ఇన్నాళ్ళు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే వినిపించుకోంది, ఆ టీవీలో పిల్ల మీద మనసు పడా.
అది సరేగాని బామ్మ, ఆ రోజుల్లో నీకు ఏ హీరో అంటే ఇష్టం?
ఎందుకురా?
చెప్పు.
ఇంకెవరు, ఎన్టీ వాడే. ఆ రోజుల్లో ఎంత అందంగా ఉండేవాడో ఆ
కదూ. అంటే ఆ రోజుల్లో నువ్వు ఎన్టీఆర్ మీద మనసు పడ్డావు అనమాట.
చిచి, అవే మాటలురా, అది అభిమానం.
ఇది అదే అమ్మాయి మంచితనానికి గొప్పతనానికి మనం వేరే ఫ్యాన్స్.
Pandu అంతేనా?
అంతే.
నిజంగా అంతే?
అంతే.
ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్లు లేదు.
గట్లనే ఉంది సార్.
ఈ డైలాగ్ ఎవరున్నారో తెలుసా?
తెలియదు సార్.
ముత్యాల ముగ్గు సినిమాలో రావు గోపాలరావు అన్నాడు. సినిమాలో చూడవా?
చూడండి సార్.
ఏ సంగీతం వింటావా?
ఏనండి సార్.
పొద్దుస్తమనం తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏముంటుంది? మనిషి అన్నాక కాసింత కళాపోషణ ఉండాలయ్యా. ఇది ఎవరున్నారో తెలుసా?
తెలియదు సార్.
ఇది ఆయనే. నన్ను చూడు, పెయింటింగ్ అంటే ప్రాణం, సంగీతం అంటే సరదా.
తీసుకొచ్చినామన్నా. తలగాడు దొరకకుండా ఉరుకుతున్నాడా? భగవాన్ అన్న, నువ్వు భగవంతునితో సమానం. ఈ ఒక్కసారికి క్షమించి వదిలేయన్నా.
క్షమించమని అడుగుతున్నావంటే తప్పు చేసినట్టుగా.
తప్పా తప్పునారా అన్న? బినామీ పేరుతో మందుల కంపెనీ నడిపిస్తే నీకేంది? అందులో మత్తు మందులు తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తే నీకేంది? సాలే, నువ్వు అడిగిన డబ్బులు ఇవ్వలేదని చెప్పి పబ్లిక్ చెప్తానని భయపడిపిస్తావురా సాలే, సంపుతా నీ తల్లి.
ఎందుకు అరస్తావు? వాడేమైనా పరాయవాడా? మొన్నటి దాకా మన దగ్గర పని చేస్తున్నాడే కదా, ఏదో ఒక కుర్తి పడి రెచ్చిపోయాడు. అంత మాత్రం చేత ఈ అరపులంటే చంపుతా చంపుతానే.
సాలరీలో కొట్టి సాలరీలో తీసుకోవడం కాదయ్యా, సిన్సియర్ గా డ్యూటీ డ్యూటీ చేయాలి. రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువైపోయాయని ప్రతిపక్షాల వాళ్ళు, పత్రికల వాళ్ళు దుమ్మెత్తిపోస్తున్నారు. దీనికి తోడు మన రాష్ట్రం నుండే అక్రమంగా మత్తు ఇంజక్షన్లు, మాదక ద్రవ్యాలు తయారు చేసి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నా మన దగ్గర మాత్రం ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు. ఇలా law and order out of order లో పోతుంటే హోమ్ మినిస్టర్ గా మీరేం చేస్తున్నారు భగవాన్ గారు అని సీఎం గారు నాకు అక్షింతలు వేస్తున్నారు. మీరేం చేస్తారో నాకు తెలియదు. మీ పవర్ తో పరిస్థితిని వెంటనే కంట్రోల్ చేయకపోతే హోమ్ మినిస్టర్ గా నా పవర్ మీ మీద ఉపయోగించాల్సి వస్తుంది. అర్థమైందా?
అర్థమైందిరా. నువ్వు ఎంత ఎదవ్వో అర్థమైంది. చేసే బుద్ధి తక్కువ పనులన్నీ నువ్వే చేసి పైగా బుద్ధుల్లాగా లెక్చర్లు ఇస్తున్నావా? రేయ్, సినిమాల్లోకి వెళ్తే నంది అవార్డు నీకే రోయ్ ఎదవని. గవర్నమెంట్ వెహికల్స్ లో పెట్రోల్ అంతా నువ్వే దొబ్బేసి అమ్ముకుని పైగా తోటి డ్రైవర్లందరినీ పిలిచి నిజాయితీగా ఉండాలని స్పీచ్లు ఇస్తావా? రేయ్, ఎంత పెద్ద దొంగ అయినా దొరకనంత వరకేరా. బ్రహ్మంగారు ఊరికే చెప్పలేదురా, ఎదవలకే అవకాశాలు ఎక్కువ వస్తుంటాయని.
ఏ ఏం తుకారాం, ఏంటి గొడవ?
ఆ బావ వచ్చావా? ఈడు ఈ డ్రైవర్ గాడు. ఏంటి బావా హాట్ హాట్గా ఉన్నావు? లోపల మీటింగ్ ఏమన్నా వేడి వేడిగా జరిగిందా ఏంటి? అందుకే నిన్ను కూల్ చేయడానికే లోపల రెండు ఐటమ్స్ రెడీగా ఉంచా.
ఎందుకే తుకారాం, నువ్వంటే నాకు ఇష్టం. నాకు ఎప్పుడేం కావాలో నేను చెప్పుకుంటానే అరేంజ్ చేస్తాను.
ఓ బావా నన్ను కాదు, లోపల వాళ్ళని. ఎక్కు ఎక్కడయ్యా చూస్తారే, ఎక్కడే ఎవడున్నా మా బావం సాగునకు ఎక్కడ మీరు ఎక్కేది? సెక్యూరిటీ అంటే ఎంత షార్ప్ గా ఉండాలి.
ఏంటి ఇంకా అవలేదా? త్వరగా దించండి అమ్మా, ఇంకా లోడ్ ఎత్తాలి. ఈ సున్నండి గడేటి?
టైం ఎంత అయింది సార్?
See brother,
అదేంటి సార్ వాచ్ కాలుకు పెట్టారు?
ఏ వాచి చేతికే పెట్టుకోవాలని రూల్ ఏమన్నా ఉందా? ఖాళీ పెట్టుకోకూడదా? గాంధీ గారు బొట్లో పెట్టుకోలేదా? కొత్తగా థింక్ చేయండి రా. ఎలా?